ఇప్పుడు తండ్రి ఉన్నంత వరకు ఆయన మీదే బాధ్యత ఉంటుంది.
అవునండి,
సో తండ్రి వెళ్ళిపోయిన తర్వాత ఆ పెద్ద కొడుకు మీద బాధ్యత ఉంటుంది, అవును కదా?
అవునండి, అవును.
సో అక్కడ వరకు ఉన్నవి ఒకేసారి ఇక్కడికి కూడా ట్రాన్స్ఫర్ అవుతాయా?
ఏంటి అండి,
ఏమన్నా మైనస్లు ఉంటే కనుక అటువైపు అప్పటి వరకు ఎదుర్కొన్నవి అవి కొడుకు.
నేను ఒక విషయం చెప్తా అండి, నేను ఒక విషయం చెప్తా. ఇప్పుడు ప్రతి వ్యక్తి ఎవరి పాపం వాళ్ళదే, ఎవరి పుణ్యం వాళ్ళదే.
అంతేనా?
అర్థమైందా? తండ్రి పాపం చేసిండు కదా అని కొడుకు వస్తుందని లేదండి.
లేదు.
అర్థమైందా? తండ్రి పాపం చేశాడు కదా అని కొడుకు వస్తుందని లేదు. కొడుకు పాపం చేశాడు కదా వాళ్ళ కుటుంబానికి వస్తుందని లేదు. ఎవరిది వాళ్ళకే, ఎవరి పాప పుణ్యాలు వాళ్ళకే, ఎవరికి ఎట్లా అనేదాన్ని వాళ్ళకే. అది వేరే లెక్క అండి.
ఓకే.
ఆ పుట్టుక అనేది వేరే లెక్క. అది పోయిన జన్మ చేసిన సుకృతాన్ని బట్టి ఉంటుంది.
పితృదోషం అని అంటారు మరి.
అదేనండి, పోయిన జన్మలో చేసిన దోషాన్ని బట్టి ఉంటుంది. పితృదోషం అనేది నీకెందుకు వస్తుంది అంటే నీకు అది పోయిన జన్మలనే ఉంటుంది అన్నట్టు. పితృదోషం అనేది అది పోయిన జన్మలనే ఉంటుంది. పితృదోషం అనేది పోయిన జన్మలనే రాసి ఉండి ఈ జన్మలో వాడు సరిగ్గా చూసుకోలేక ఇబ్బందులు పడుతూ ఉంటాడు. అదే సరిగా చూసుకున్నాడు అనుకోండి, ఇబ్బందులు ఎందుకు వస్తాయండి? పితృదోషం ఎంత అండి? ఒక్కరోజండి, ఒక్కటే రోజు,
అంతేనా? దానికి ఓ పుంకాను పుంకాలుగా చాలామంది ఓ చాలా చెప్తూ ఉంటారు కాదా?
ఒక్కటే రోజు అండి, తప్పండి, ఒక్కటే రోజు అండి, ఒక్కటే రోజు చేయగలి అసలు అస్సలు ఆ ఒక్కరోజు కూడా ఏం అవసరం లేదండి.
అసలు ఎందుకు ఏర్పడుతుంది అది?
ఇయ్యాలని మీ వైబ్రెంట్ ఛానల్ ద్వారా నేను అందరికీ ఒక మాట చెప్తున్నానండి. ప్రతి ఒక్కరి నైంటీ ఎయిట్ పర్సెంట్ పితృదోషాలు ఉంటాయండి. నేను ఇప్పటికి కూడా ఒక మాట చెప్తున్నానండి,
దాని ప్రభావం ఏ రకంగా ఉంటుంది?
ఒక్కటే ఒక రెమెడీ చేయండి దయచేసి, ఒక్కటే ఒక రెమెడీ. ప్రతి Amavasya, ప్రతి పౌర్ణమి,
Amavasya పౌర్ణమి రెండు.
పౌర్ణమి రెండు మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒకటిన్నర మధ్యలో
ఓకే.
నాకు సంబంధించిన వాళ్ళు కానీ నాకు చేసిన వాళ్ళు కానీ ఏం చేస్తున్నారు అని మన ఇంటి బయటకు వచ్చి తొంగి చూస్తూ ఉంటారు మన తల్లిదండ్రులు. ఇది వాస్తవం అండి. ఆత్మల రూపం మనకు ఆత్మలన్నిటి కనబడే కదండి. ఇప్పుడు నీ ప్రాణం ఎక్కడుందో నీకు తెలుస్తుందా? తెలియదు. అసలు ఆ ప్రాణం ఏ ప్రాంతంలో ఉన్నదో ఇప్పుడు ఇంతమంది సైంటిస్టులు ఉన్నారు కదా, ఆ నీ ప్రాణం ఏ ప్రాంతంలో ఉన్నదో చెప్పగలుగుతారా?
కనిపెట్టలేరు. అదేంటి, నా ప్రాణం నా దగ్గరే ఉంటుంది కదా.
నీ దగ్గరే ఉంటుందండి, కానీ ఏ ప్రాంతంలో ఉన్నది అది?
అది చెప్పండి నాకు.
అర్థం కాలే నాకు.
ఇప్పుడు మీ ప్రాణం ఉందండి, మీ ప్రాణము మీ దేహంలో ఏ ప్రాంతంలో ఉంది?
గుండె మీద.
గుండె మీద ఉంటే మరి లివర్ ఖరాబ్ అయితే అది ఎందుకు పోతుంది? లివర్ ఖరాబ్ అయితే మనిషి ఎందుకు చనిపోతాడు?
అమ్మో, కొంచెం భయంగా ఉంది.
బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది అనుకోండి, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది అనుకోండి, నీ ప్రాణం ఇక్కడ ఉంది కదా, బ్రెయిన్ స్ట్రోక్ అయితే మనిషి ఎందుకు చనిపోతాడు?
అవును,
అసలు నీ ప్రాణం ఎక్కడుంది? ఏ సైంటిస్టులైనా ఒక్కసారి బయటకు వచ్చి ప్రాణం ఈ ప్రాంతంలో ఉన్నదండి అని చెప్పారా?
లేదు.
ఎందుకు చెప్పలేదు? సైన్స్ డెవలప్ అయింది కదా,
ఎస్,
సైన్స్ డెవలప్ అయింది, మనిషిని మనిషి లెక్కనే ఒక మనిషిని తయారు చేయగలుగుతుండ్రు. కానీ మనిషి లెక్క ఆలోచించ చేసే అంత Technology గల ఎందుకు చేయలేకపోతుండ్రు?
రైట్, ఓకే.
విన్నావా? అవునా కాదా?
సో మనిషి ప్రాణాన్ని అయితే
చెప్పినట్టు ఇనేటి చేస్తాడు కానీ స్వతంత్రంగా ఆలోచించేటి చేయడండి.
ఓకే
అర్థమైందా?
ఓకే
చెప్పినట్టు ఇనేటి చేయగలుగుతాడు తప్ప, ఎందుకంటే ఆ శక్తి వీళ్ళ దగ్గర ఉన్నది కాబట్టి చేయగలుగుతాడు. వాటికి వాటి స్వతంత్రంగా ఆలోచించుకొని చేయగలిగామని చెప్పండి, చేయలేడు. చాలా కష్టం. మనిషి మనిషే, మిషన్ మిషనే.
ఓకే.
కాబట్టి నీ ప్రాణం ఎక్కడుందో నీకు తెలియదు. అలాగనే ఆత్మకు కూడా ఒక రూపం లేదు.
మనం Pitra Dosham గురించి మాట్లాడుకుంటున్నాం.
అదే చెప్తున్నా, నువ్వు ఆత్మ వస్తుందండి, ఆత్మకు రూపం లేదు, వస్తాయి అంతే, చూ చూస్తాయి ఖచ్చితంగా.
Amavasya నాడు వస్తాయి ఆత్మలు. నిజమా?
నీ ఇంటి ముందడికి వస్తే చూస్తాయి.
నిజమా?
నేను ఒక మాట చెప్తానండి, ఒక్క ఐదు ఒక్క ఐదు వారాలు, ఒక ఐదు అమావాస్యలు, ఐదు పౌర్ణములు ఏవైనా కానివ్వండి, Amavasya కావచ్చు పౌర్ణమి కావచ్చు, ఈ బాటిల్లో నీళ్ళు, ఈ బాటిల్లో నీళ్ళు, ఒక పిరికడు ముద్ద నువ్వు తినే దానిలో తీసుకుపోయి బయట వాళ్ళ పేరు చెప్పి, నా వల్ల ఇంతే అవుతుంది, మీరు నన్ను క్షమించండి, ఏదైనా తప్పు చేసి ఉంటే నెక్స్ట్ జన్మలో మీకు నచ్చేటట్టుగా పుడతాను అని చెప్పి ఒక్కసారి కళ్ళు మూసుకొని ఒక్కటే నిమిషం అండి, ఇలా మూసుకొని వచ్చి మళ్ళీ వచ్చి భోజనం చేయండి. ఐదు వారాల్లో నీ లోపల ఎంత గొప్ప మార్పు కనబడకుంటే అప్పుడు నన్ను పిలిచి ఇదే స్టూడియోలో కూర్చోబెట్టి, గురుగారు మీరు అలా అన్నారు కదా అని చెప్పి అడగండి. మీ ఛానల్ కూడా ఎంత దీనివల్ల మీ ఛానల్ కూడా చాలా ఫోన్స్ చేసి చెప్తారు చూడండి. ఇది ఒక్కటి చేయమనండి, ఎందుకంటే ఈ కలియుగంలో మొత్తం సైతాన్మయం అండి. ఏ గ్రహంలో అయితే వీక్ ఉంటుందో ఆ గ్రహంలోకి వెళ్ళిపోతుంది అంతే.
దెయ్యాలు భూతాలు ఉన్నాయి
ఉంటాయి కంపల్సరీ టూ హండ్రెడ్ పర్సెంట్.
ఇక్కడ. మనం ఇక్కడ ఏమన్నా ఉన్నాయా మనం కూర్చున్న ప్లేస్లో?
ఎక్కడండి ఇప్పుడు కూర్చున్న ప్లేస్లో ఉన్నాయంటే మీరు నన్ను ఇంటర్వ్యూ చేయరు.
నేను అక్కడి నుంచి వచ్చింది వేస్ట్ అవుతుంది కదండి.
ఓకే.
అవునా కదా?
అవును. హ్మ్.
అంతేనా కదా?
హ్మ్.